మనం ఎరిగిన వారమై, ఆయన ఇచ్చని ఎరిగిన వారమై, ఆయన ఇచ్చని మన ఇచ్చగా స్వీకరించి మనం స్పందించేటువంటి స్పందన ఈ ఒక్క విషయంలోనే కాదు, ప్రతి విషయంలో నిజంగా ఆయనకు అనుకూలంగా ఉంటే దావీదును దృష్టించినట్టు నిరంతరం ఆయన మనల్ని కనిపెట్టే ఛాన్స్ ఉంది. ఆయన దావీదును రెస్పెక్ట్ చేసినట్టు, ప్రత్యేకంగా గుర్తించినట్టు మనల్ని కూడా గుర్తించాలంటే అసలు ఆయన ఇచ్చలేమిటో ఎరిగి, ఆయన కోరికలేమిటో ఎరిగి, ఆ కోరికలు మనవైనట్టుగా మనం కానీ స్పందించగలిగితే తప్పకుండా మనతో ప్రత్యేకంగానే దేవుడు వ్యవహరిస్తాడు, మనతో ప్రత్యేకంగానే దేవుడు స్పందిస్తాడు. ఫినేహాసు అనే ఒకడున్నాడు పాత నిబంధనలో. ఇశ్రాయేలు చేసినటువంటి బుద్ధిహీనమైన పనికి అప్పటికే వేలాది మంది చస్తున్నారు. ఈ బిలాం అనేవాడు శాపం పెట్టడానికి ట్రై చేశాడు, పైసలు తీసుకొని వర్కౌట్ కాలేదు. అందుకని ఏం చేశాడు? బాలాకు రాజుకి సలహా ఇచ్చిపోయాడు. ఏమిటి సలహా? ఈ జనం మొత్తాన్ని నిర్మూలన చేయాలి అంటే వాళ్ళకు దేవుడు సహకారుడై ఉన్నాడురా. ఇదిగో నా రాజ్యం మీదకి వచ్చారు ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీయులంట, నా రాజ్యం మీదుగా దాటిపోతున్నారు. వాళ్ళు నా రాజ్యం మీదుగా దాటిపోతే నాకేం మిగలదు, కాబట్టి నేను వాళ్ళతో పోరాడతాను, వాళ్ళు నశించున్నట్లు నువ్వు శపించు అని నన్ను పిలిచావు. నాకు అర్థమైంది ఏంటంటే దేవుడు వారి పక్షంగా ఉన్నాడు. దేవుడు శాపానికి అనుమతించినప్పుడు నేను ఎంత మంచి భక్తుడైనా, నేను దీవెన పలికినా శాపం పలికినా నెరవేర్చే దేవుడు గనక ఆయన దీనికి ఆమోదించలేదు వాళ్ళని శపించడానికి. ఆయన నాకు